Hello friends, welcome back to our channel Ismart Vyshu vlogs. మేము వచ్చేసి విజయవాడకైతే వచ్చామండి. ఈ ట్రిప్ వచ్చేసి బిఫోర్ 3 మంత్సే వచ్చేది ఉండే, కానీ అప్పట్లో విజయవాడకైతే వరదలు అయితే వచ్చాయి కదండి. సో వచ్చి ఇబ్బంది పడడం ఎందుకని మేమైతే ట్రిప్ అయితే క్యాన్సిల్ చేసుకున్నాము. ఆఫ్టర్ 3 మంత్స్ అయితే మేమైతే విజయవాడకైతే వచ్చామండి. చూడండి, ఇక్కడ వచ్చేసి మేమైతే అమ్మవారికి కావలసిన శారీస్ అలా అమ్ముతూ ఉంటారు కదండి బయట. మేమైతే అవైతే కొనుక్కొని కృష్ణానదికి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ వచ్చేసి అమ్మవారికి కావాల్సిన శారీస్ అయితే 150కి అలా ఇచ్చారండి. మేమైతే ఒక 2 కొబ్బరికాయలు అయితే తీసుకొని కృష్ణానదిలో ఒకటి కొట్టాము, అలాగే టెంపుల్లో అయితే ఒకటి కొట్టాము. మేము వెళ్ళింది కార్తీక మాసం కాబట్టి కృష్ణానదిలో అయితే కార్తీక దీపాలు అయితే అలా వదిలేసాము. చూడండి, మేము వచ్చేసి కృష్ణానదిలో అయితే స్నానం అయితే చేయలేదండి, మామూలుగా వాటర్ అయితే చల్లుకున్నాము. చూడండి, కృష్ణానది అయితే ఎంత బాగుందో. నేనైతే చిన్నప్పుడైతే వచ్చానండి. 10 ఇయర్స్ అలా ఉన్నప్పుడైతే నేనైతే విజయవాడకైతే వచ్చానండి. మళ్ళీ ఇప్పుడైతే వచ్చాను. ఇంకా నేనైతే కృష్ణానదిలో అయితే ఇలా దీపాలను అయితే వదిలేసాము. చూడండి, ఆ సెట్ మొత్తానికైతే 50 రూపీస్ అలా తీసుకున్నారు. బయట చాలా అమ్ముతూ ఉంటారండి, ఇలా దీపాలు అయితే చాలా అమ్ముతూ ఉంటారు. ఇంకా కృష్ణానదిలో అయితే కొబ్బరికాయ అయితే కొట్టిన తర్వాత మేమైతే టెంపుల్కి అయితే వెళ్ళామండి. టెంపుల్కి వెళ్ళడానికి చాలా బస్సెస్ అయితే ఉంటాయి, మనల్ని ఫ్రీగానే తీసుకువెళ్తారు కొండపైకి, ఎలాంటి ఛార్జెస్ అయితే తీసుకోరన్నమాట. చూడండి, నాకైతే చాలా బాగా అనిపించింది ఇలా కృష్ణానదిలో దీపాన్ని వెలిగించడం అయితే చాలా నచ్చింది నాకైతే. నేను వచ్చేసి కార్తీక మాసంలో వెళ్ళాను కాబట్టి నాకు ఇంకా చాలా బాగా అనిపించింది కార్తీక మాసంలో ఇలా దీపాన్ని అయితే వెలిగించడం. ఇలా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి ఏదైనా ట్రిప్కి వెళ్ళామనుకోండి చాలా బాగా అనిపిస్తుంది. నాకైతే చాలా ఇష్టం, అందరం కలిసి వెళ్ళడం అంటే నాకైతే చాలా ఇష్టం. చూడండి, ఇంకా మేము వచ్చేసి కృష్ణానదిలో పూజ చేసిన తర్వాత మేము వచ్చేసి టెంపుల్కి అయితే వెళ్ళాము. అండ్ వన్ మోర్ రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. ఈ విజయవాడ ట్రిప్ అయితే మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. ఇంకొచ్చేసి మా పిల్లలైతే చాలా ఎంజాయ్ చేశారండి. వాటర్లో దిగుదామని అన్నారు, కానీ మేమైతే దిగనీయలేదు, ఎందుకంటే జారుతారేమో అని మేమైతే దిగనీయలేదన్నమాట. మా పిల్లలైతే స్నానం చేద్దామని అన్నారు, కానీ మేము ఆల్రెడీ ముందే స్నానం చేసి వచ్చేసాము కాబట్టి ఇంకా లగేజ్ ఏం తెచ్చుకోలేదు కాబట్టి స్నానాలు అయితే చేయలేదు. చేసే వాళ్ళైతే చేస్తున్నారు, స్నానం చేసే వాళ్ళైతే. మేమైతే వాటర్ అయితే చల్లుకొని టెంపుల్కి అయితే వెళ్ళాము.
ఇంకా మేము వచ్చేసి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. టెంపుల్కి వెళ్ళడానికైతే మనకి ఎలాంటి టికెట్ అయితే తీసుకోరు, ఫ్రీగానే తీసుకెళ్తారు. చూడండి, ఇవన్నీ మనకి టెంపుల్కి వెళ్ళే దారిలో మార్గ మధ్యంలో టెంపుల్స్ అయితే ఉంటాయి. ఆ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులు మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, మేమైతే కొండపైకి అయితే వెళ్తున్నాము. వెళ్ళే మార్గంలో అయితే కృష్ణానది చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో, చాలా బాగా అనిపించింది నాకైతే. ఇంకా టెంపుల్ పైన అయితే రష్ అయితే చాలా ఉందండి. మేము వెళ్ళిన రోజైతే స్పెషల్ డే అంట. ఆ రోజైతే అమ్మవారికి కళ్యాణం అయితే జరిగిందంట. మాకైతే చాలా బాగా అనిపించింది. మేమైతే స్పెషల్ డే రోజు వచ్చినామని, అమ్మవారికి కళ్యాణం జరిగిన రోజే మేమైతే అమ్మవారిని అయితే దర్శించుకున్నామని మాకైతే చాలా సంతోషం అనిపించింది. ఇంకా మేము వచ్చేసి టెంపుల్కి అయితే వెళ్ళామండి. చూడండి, కొండ చర్యలను అయితే ఎలా కట్టేశారో. అప్పట్లో వరదలకైతే కొండ చర్యలు విరిగిపోతాయేమో అని అలా కట్టారనుకుంటా. ఇంకా మేమైతే టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. అలా టెంపుల్కి వెళ్ళే మార్గ మధ్యంలో అయితే అమ్మవారికి అలంకరించిన శారీస్ అయితే అమ్ముతూ ఉంటారు. 500కి 3 శారీస్ అయితే అమ్ముతున్నారండి. ఇంకా మేమైతే చెప్పులు అయితే బయట అయితే విడిచి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. మన సెల్ ఫోన్స్ అయితే తీసేసుకుంటారండి. సెల్ ఫోన్కి అయితే 5 రూపీస్ అలా తీసుకుంటారు. నేనైతే వీడియో తీద్దామని సెల్ ఫోన్స్ అయితే తీసుకెళ్దామని అనుకున్నాను, కానీ మార్గమధ్యంలో అయితే వాళ్ళైతే తీసేసుకున్నారు. మేమైతే మళ్ళీ రిటర్న్ వచ్చేసి మళ్ళీ సెల్ ఫోన్ అక్కడ ఇచ్చేసి వెళ్ళేసరికి అయితే కొంచెం లేట్ అయిపోయింది. మా వాళ్ళు అయితే మాకన్నా ముందే వెళ్ళారు. అయినా నా మొబైల్కి అయితే ఛార్జింగ్ అయితే లేదండి అని చెప్పినా సరే వాళ్ళైతే కౌంటర్లో అయితే ఇయ్యమని చెప్పేసరికి అయితే మేమే మళ్ళీ వెనక్కి వచ్చి ఇచ్చేసరికి అయితే కాస్త లేట్ అయిపోయింది. చూడండి, మేమైతే దర్శనం అయితే చేసేసుకొని ఇలా బయట అయితే కూర్చున్నాము. టెంపుల్లో అయితే మనకైతే వీడియోకి అయితే అలో చేయనివ్వరు కదండి ఎక్కడైనా కానీ. చూడండి, ఇక్కడైతే బయట అయితే కాసేపు అలా కూర్చొని ఫొటోస్ అయితే దిగాము. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. చాలా తొందరగానే వచ్చేసాము. చాలా బాగా అనిపించింది మాకైతే. విజయవాడ కనకదుర్గమ్మను దర్శించుకోవడం అయితే చాలా బాగా అనిపించింది. చూడండి, ఇక్కడైతే పట్టు శారీస్ అమ్ముతూ ఉన్నారు. అమ్మవారికి అలంకరించిన శారీస్ అయితే అమ్ముతున్నారు. మేమైతే చూస్తున్నాము అలా శారీస్ అయితే. చూడండి, శారీస్ అయితే చాలా బాగున్నాయి. పట్టు శారీస్ చాలా బాగున్నాయి. శారీస్ అయితే కాస్ట్ కూడా ఎక్కువగా ఏం లేదండి, తక్కువగానే ఇస్తున్నారు అమ్మవారికి అలంకరించిన శారీస్. ఇంకా మేము శారీస్ చూసేసి బయటకు అయితే వచ్చాము. బయటనైతే టెంపుల్స్ అయితే ఉన్నాయండి. చూడండి, మల్లేశ్వర స్వామివారి దేవాలయం, ఇలా ఇలా టెంపుల్స్ అయితే చాలానే ఉన్నాయి అక్కడ. చూడండి, మేమైతే ఆ టెంపుల్స్ని అయితే దర్శించుకొని మా ప్రయాణం అయితే స్టార్ట్ చేస్తాం మళ్ళీ.
ఉయ్యాల సేవనండి. ఉయ్యాల సేవ అయితే చాలా బాగా నచ్చింది నాకైతే. ఒక్కొక్కరికి 5 రూపీస్ అలా తీసుకున్నారు, కానీ రీజనబుల్ ప్రైస్తో అయితే చాలా బాగా అనిపించింది. మేమైతే 15 మినిట్స్ వరకు అయితే ఉన్నామండి ఉయ్యాల సేవలో అయితే. చూడండి, ఇక్కడ వచ్చేసి తాబేళ్ళు అయితే ఉన్నాయి ఈ కోనేరులో అయితే. మా పిల్లలైతే చాలాసేపు చూశారు తాబేళ్ళని. టెంపుల్ వాతావరణం అయితే చాలా బాగా నచ్చింది నాకైతే. ఆహ్లాదకరమైన టెంపుల్ వాతావరణంలో ఇలా కోనేరు, అక్కడ ఆవు, ఇలా తాబేళ్ళు చూస్తూ ఉంటే చాలా బాగా అనిపించింది నాకైతే. ఇంకా మేము వచ్చేసి వెళ్తున్నామండి. దర్శనం అయితే కంప్లీట్ చేసేసుకొని వెళ్తున్నామండి. నెక్స్ట్ వచ్చేసి ఉండవల్లి కేవ్స్ని అయితే చూద్దామని వెళ్తున్నాము. అందుకని కాస్త తొందరగానే బయలుదేరుతున్నాము. నెక్స్ట్ మన వీడియోలో అయితే ఉండవల్లి కేవ్స్ అయితే ఉంటుందండి. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి.
కనకదుర్గమ్మ తల్లి, దుర్గామాత.
దుర్గామాత టైగర్ మీద కూర్చుంటది కదా, ఇప్పుడు ఏంది సోఫాలో కూర్చుంది?
సరే,
టైగర్ మీద కూర్చుంటది కదా
దుర్గామాత, దుర్గామాత.
మరి అక్కడ.